నిన్న సాక్షి కేఎస్ఆర్ లైవ్ లైవ్ షోలో అమరావతి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి అయితే ఒక అనలిస్ట్ చెప్పడం జరిగింది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ మాటలు ఎట్లా తీసుకుపోతున్నారు?
ఎలా తీసుకుంటున్నామంటే ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడిన ఏ రాష్ట్రంలోనైనా, ఏ మన భారతదేశంలో మరీ ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడితే వాళ్ళకి భూ సమాధులు తప్ప వాళ్ళకి ఏం మిగలదు. కానీ సీతను తీసుకెళ్ళిన రావణ బ్రహ్మ ఏమయ్యాడు? నిలువున చచ్చాడు. అవమానించిన ద్రౌపదిని ఏమయ్యాడు దుర్యోధనుడు? సర్వనాశనమై జలాచంద్రుడిలాగా మిగిలిపోయాడు. ఇలాంటి చరిత్ర ఇని కూడా ఇంకా ఈ భారతదేశం గడ్డ మీద ఒక స్త్రీకి ఎంత గౌరవిస్తారు, ఒక గోమాతకి ఎంత గౌరవిస్తారు, ఆ గౌరవింపు అనేది తెలియకుండా నీచమైన దూషణలు. ఇంతకుముందు మేము ధర్నాలు చేసేటప్పుడు కూడా ఇలానే దూషించారు. కానీ వాటిని అన్నిటినీ ఎదుర్కొని మేము రోడ్డెక్కి, ఇప్పుడు మా ఒక్క సమస్య కాదు ఇది. ఇప్పుడు వాళ్ళు మా అమరావతి రైతుల్ని అమరావతి మహిళల్ని అన్నారని మేము ఫీల్ అవట్లా. ఇది ఒక్కళ్ళకి ఇది తప్పు అంటే ఇది రాష్ట్రానికే ఇది పెద్ద అవమానకరమైన మాట. జనాలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. ఏమని, మహిళలు అంటే వాళ్ళే కాదు, ఆంధ్రప్రదేశ్లో మహిళలు అంటే జనాలందరూ కూడా మహిళలే. వాళ్ళ ఇంట్లో మేము ఇన్ని రోజులు ఉద్యమం చేసిన వాళ్ళ భార్యను కానీ వాళ్ళ చెల్లిని కానీ విమర్శించిన వాళ్ళం కాదు మేము అని మేము గట్టిగా చెప్పగలం. కానీ మా పోరాటమే మేము పోరాడాము కానీ ఇతరుల మీద బురద చిమ్మలేదు. అది ఒకటి గుర్తు పెట్టుకొని సాక్షి ఛానల్ అనేది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మీకు భవిష్యత్తు కూడా లేదు. ఇక అసలు పదకొండు సీట్లకు మీకు దించినా కానీ సిగ్గు శరం ఎరగకుండా అనవసరమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు కనుక ఇక క్షమించేది లేదు. మేము అలిసిపోయి ఉన్నాము. ఏ కళ్ళల్లో నీళ్లు కూడా ఇనికిపోయినాయి. ఐదు సంవత్సరాలు తిన్నామో తినలేదో, రోడ్డు ఎక్కింది దేనికి ఎక్కాం? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు మొత్తం కూడా మనకి రాజధాని లేదని మేము ఎక్కామే కానీ ఇవాళ ఇట్లాంటి రోత మాటలు పట్టడానికి మేము ఎక్కలేదు. ఇప్పుడు ఒకటే చెప్తున్నామయ్యా, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మాకు సూదుల్లాగా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. ఒక నీ తక్కువ కొడుకు ధర్నాలు అప్పుడే అడిగాడు, పొద్దుకొకటి అమరావతి రైతులు వరిగడ్డు అమలు చోటికి కొడుకు ఎక్కడుండి చూశాడు, ఎక్కడుండి చూశాడయ్యా? ఒకళ్ళనంటే అది అందరికీ తగిలొచ్చిద్దిగా. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇనిగిపోయినాయి అమ్మ. ఇప్పుడు కూడా దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నా వినలేకపోతున్నాం.
అంటే ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు.
ఇంకొక
అలానే నెక్స్ట్ ఇది హెచ్ఐవి కూడా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారమ్మ.
ఆ కరోనా అనేదమ్మా మాకు, మేము ధర్నాల్లో ఉన్నంతసేపు కూడా పక్కన ఊర్లు కూడా ముక్కాములని అటని ఇటని వేరే ఊర్లు కూడా ఇంటికి ఇద్దరు చచ్చిపోయారని చెప్పటం మేము విన్నాం. కానీ తుళ్ళూరులో కనీసం శిబిరంలో ఉన్న వాళ్ళకి ఒక్కళ్ళకు కూడా రాలేదు కరోనా. మేము ఒక్కళ్ళం చెక్కు చెదరల. పంచభూతాలు కూడా అమరావతికి మాకు కాపాడుతున్నాయి. ఇటు ఈ దేవుడు, అటు కనకదుర్గమ్మ కానీ, ఇటు మనకి లింగ అమరలింగేశ్వర స్వామి కానీ, లేకపోతే కాకాన్లో ఉన్న మాకు ఈ దేవుళ్ళన్నీ కూడా మమ్మల్ని కాపాడినాయి. ఐదు పంచభూతాలు కూడా మాకు ఏది రాకుండా చూసుకున్నాయి. కానీ తుళ్ళూరులో కరోనా వచ్చి ఏ ఊళ్ళల్లో చచ్చిపోయినా కానీ తుళ్ళూరులో చచ్చిపోవాల. సిగ్గు శరం అనేది ఆ సాక్షికుంటే ఒక్కసారి వచ్చి చూసుకోమనండి.
ఎందుకు పదే పదే అమరావతి పైన ఎట్లాంటి ప్రచారం జరుగుతుంది?
మేము అసలు రోడ్డెక్కి ఎదుర్కొంటున్నామనే ఒక కక్ష కక్ష అన్నమాట. చంద్రబాబు కూడా ఒక అమరావతినే ఉద్ధరిస్తున్నాడంటే మేము తీసుకుంది పాతిక సెంట్లను డెబ్బై ఐదు సెంట్లు ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు ప్రభుత్వంలో జనమంతా, ఈ ఆంధ్రప్రదేశ్లో జనమంతా ఉన్నారుగా, వాళ్ళకు ఉపయోగపడిద్దనే ఇచ్చింది. ఈ చిన్న
మరి ఫైనల్గా సాక్షి వాళ్ళకి ఏం డిమాండ్ చేస్తారు? భారతీరెడ్డి గారు కావచ్చు, లేదంటే ఆ కేఎస్ఆర్ గారు కావచ్చు.
భారతీరెడ్డి గారికి ఒకటే చెప్తున్నానయ్యా, ఒక కొడుకు తప్పు చేస్తుంటే తల్లి ఖండించిద్ది, కానీ ఒక బా భర్త తప్పు చేస్తుంటే భార్య ఇది తప్పు అని చెప్పిద్ది. కానీ అవి మొత్తం కూడా గంగిరెద్దుల బ్యాచి, అవి మొత్తం గంగిరెద్దుల బ్యాచి. ఆ గంగిరెద్దుల బ్యాచీలో ఏం చేస్తారంటే రేత్రి అంతా చెప్పుకుంటారు, నేను ఆ ఊరు పోయి అడుక్కుంటా ఈ ఊరు పోయి, తెల్లారు లెగరు, వాళ్ళు ఆడే పడుకొని ఉంటారు. అంతకన్నా వాళ్ళని గురించి మాట్లాడుకుంటానికి కూడా మా నోరు కూడా చెడిపోయింది. జై అమరావతి.
వరలక్ష్మి గారు, అమరావతి ప్రాంతం అనేది దేవతల రాజధాని కాదు, అమరావతి ప్రాంతం వేశ్యల రాజధాని. ఇక్కడ చాలామంది సెక్స్ వర్కర్లు ఉన్నారు, సెక్స్ వర్కర్కి సంబంధించిన సంస్థలు నడుస్తున్నాయి ఇక్కడ. అలానే అత్యధిక హెచ్ఐవి పేషెంట్లు ఉన్న ప్రాంతం కూడా అమరావతి అని చెప్పేసి అయితే సాక్షి ఛానల్లో మాట్లాడడం జరిగింది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఏం చెప్తారండి?
మేమైతే అమరావతి మహిళలు నిజంగా అండి, ఆ వేశ్యలు ఆ సెక్స్ వర్కర్లు అంటేనే మాకు చాలా మనోవేదన, ఆ మనోభావాలు కూడా దెబ్బతింటాం కదా, వేదనగానే ఉంది నిజంగా. ఇలాంటి వాడు నిన్న కేసీ కేఎస్ఆర్ గారు లైవ్ షో సాక్షిలో, అది వాడు ఎప్పుడైనా వాడు చూసుకున్నాడేమో అద్దంలో, వాడు ఒరిజినల్గా చూస్తేనండి ఎయిడ్స్ పేషెంట్ వాడికన్నా బాగుంటాడు, ఎయిడ్స్ పేషెంట్ వాడికన్నా చాలా బాగుంటాడు, అలాగుంటాడు వాడు ఎయిడ్స్ ఎయిడ్స్ పేషెంట్. అందుకే వాడికి ఎయిడ్స్ గురించి వాడికి ఇక్కడ ఉండారని టైమ్ ఆఫ్ ఇండియా చెప్పిందని చూస్తున్నాడు. ఎందుకంటే వాడు ఎయిడ్స్కి మందులు ఆడుకుంటున్నాడు ఆల్రెడీ. కేఎస్ఆర్ ఎయిడ్స్కి మందులు ఆడుకుంటున్నాడు, వాడు సేమ్ ఎయిడ్స్ పేషెంట్ లాగే ఉంటాడు. వాడు ఎదురు కూర్చున్నాడు, ఎప్పుడు పొద్దుగూకులు సెక్స్ వర్కర్ల దగ్గరికి వెళ్ళి వేసీల దగ్గరికి, వాడు ఇంట్లో వాడి పెళ్ళాం మరి ఆ పనులు చేయటం లేదేమో మేము అనకూడదు ఆడవాళ్ళు, వీడు కూడా బజార్లు ఎమ్మడి తిరిగి ఇదే పని చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరు వాళ్ళు నిన్న ఎక్కడ కుదరలే ఇలా మాట్లాడుకోవటానికి. ఛానల్ అయితే ఒకడు విషం చిమ్మినట్టు ఉంటుంది అమరావతి మీద, మహిళల మీద మనం ఇట్లా మాట్లాడదామని చెరోటి మాట్లాడుకున్నారు. వీళ్ళకి ఒకటే చెబుతున్నామండి, ఏ మాత్రం సిగ్గు శారం ఉండా నీ పెళ్ళాం నీ ఇంటికి వచ్చి నీ చెప్పు తెగేదా తన్నాలి. ఈ కృష్ణరాజు అనే వాడి పెళ్ళాం ఇవాళ ఇంటికి పోతే ఈ చూసిందో చూడలేదో కానీ అమ్మ వాడిని చెప్పు తీసుకొని నువ్వు అన్నా, లేకపోతే మేమైనా దంతాం, వాడు కనపడితే ఆడవాళ్ళని తన్నేది తన్నేది.
వాడిని ఒకడిని కే మరి భారతీ రెడ్డి ఉంది, గత ఐదేళ్లు మొగుడు పెళ్ళాం కలిసి మమ్మల్ని పిండారు జలగలు పిండినట్టు. ఐదేళ్లు రోడ్ల మీదకి వచ్చి ఒక్కరోజు పలకరించలే ఈ మొగుడు పెళ్ళాం జగన్ కానీ వాళ్ళ ఆవిడ కానీ పలకరించకపోక అమరావతి అట్ట అమరావతి అట్ట నీ వర్రా రవీందర్ రెడ్డి మా మీద పిచ్చి కామెంట్లు పెడితే వాడి గతి ఏమైందో వాళ్ళు చూసాం మనం. వాడి ఇంటికి పోయిన వాళ్ళు లెక్క చేయలే మీ ప్రభుత్వంలో, వాడి వాళ్ళు జైల్లో పడ్డాడు. వాడు ఎంత కామెంట్లు పెట్టాడో అందరూ తెలుసు, పిచ్చి కామెంట్లు పిచ్చి మాటలు అమరావతి మీద. పొయ్యాళ్లే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది అనుకుంటే ఇవాళ మీరు తయారయ్యారా? జగన్మోహన్ రెడ్డి కోటే చదువుతున్నామండి, ఏ మాత్రం సిగ్గు సరే నీకే చదువుతున్నావు జగన్ రెడ్డి, నీ ఛానల్లో చదువుతున్నావు. ఇది మీ ఆవిడదైనా నీదైనా ఇద్దరిది వేరేం కాదు. ఎందుకంటే మీ ఇద్దరు సమస్య, మీ ఇద్దరు అన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండారు కాబట్టి ఇద్దరు ఏరు కాదు. ఎండి భారతికి కూడా చదువుతున్నా, సాక్షి ఛానల్ ఎండి భారతీ రెడ్డికి కూడా, అమ్మా నువ్వేమాత్రం ఆడదానివైనా సరే మా ఆడవాళ్ళని ఇలా అనొద్దు అని చెప్పి వాడికి చెప్పి నువ్వు క్షమాపణ చెప్పొచ్చి, కేఎస్ఆర్ కానీ ఆ కృష్ణరాజు గారు నువ్వు కానీ వచ్చి క్షమాపణ చెప్పాలి ముగ్గురు. వాడు జైల్లో కూడా వాడికి స్టేషన్ కూడా తీసుకురావాల్సిందే వాడిని. ఎందుకంటే ఆడవాళ్ళు అంటే అంత చులకన అభిప్రాయం ఉండాడరే ఎదవా. ఐదేళ్ళు మహిళా ఉద్యమంతోనే ఇవాళ మీకు పదకొండు సీట్లు దిగదార్చామని గుర్తుపెట్టుకోరా ఎదవా. ఏ వేసలు ఏ సెక్స్ వర్కర్లని తిట్టావో మా అమరావతి వాళ్ళని, ఆ అమరావతి తలుచుకుంటే నువ్వు పదకొండు సీట్లు పరిమితం అయ్యావు కాబట్టి ఆ పదకొండు సీట్లు పరిమితం అయ్యావు అని చెప్పి ఆ యదవని చూస్తా చూడమన్న మహిళలను అంత తక్కువ అంచనా వేయొద్దు. రేపు నీకు ఆయన చెప్పాడుగా వన్ పాయింట్ జీరో సినిమా చూపిద్దాం టూ పాయింట్ జీరో అని, ఇప్పుడు నీకు రేపు నుంచి టూ పాయింట్ జీరో సినిమా ఎలా ఉంటుందో మేము చూపిస్తాం సాక్షి ఛానల్ ముందు, నీ ఇంటి ముందు నిన్ను ఏ రకంగా బదనాం చేస్తామో చూస్తా ఉండు. ఎవడో నువ్వు జర్నలిస్ట్, నిన్ను అసలు జర్నలిజం యూనియన్ నుంచే జర్నలిస్ట్ యూనియన్లో నుంచి వీళ్ళిద్దరిని కూడా బ్యాన్ చేయాలండి. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళిద్దరని కాదు, ఇట్లాంటి వాళ్ళని కూడా బ్యాన్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మ, సాక్షి డిబేట్లో అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యలకు రాజధాని అని చెప్పేసి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఈ మాట విన్నాక మీ మొదటి ఫీలింగ్ ఏంటమ్మా?
జై అమరావతి, బిల్డ్ అమరావతి. ఆడవాళ్ళగా పుట్టటమే ఒక వేస్ట్ అనిపించింది. దేవతల రాజధాని కాదు అని చెప్పిన వాడికి తల్లి లేదేమో, తల్లి లేదేమో, ఎవరికి మరి పుట్టారో తెలీదు. మేమైతే అనము, నువ్వు ఎవరికి పుట్టావో, నువ్వు ఒక ఆడకూతురికే పుట్టుంటే ఈ మాట అనవు. మరి శ్రీనివాసరావు గారు ఖండించాలి ఎమ్మటే, సార్ మీరు ఆ మాట అనమాకండి, ఇది ఇది డిబేటు, సాక్షి పేపరు ఆడవాళ్ళది ఇది, మరి ఆమె భారతమ్మ గారికి తెలిస్తే తేడా వస్తుంది అని చెప్పి ఖండించేసేయాలి. కానీ భారతమ్మ గారు మరి ఏం చేస్తుంది? భారతమ్మ గారు ఆడకూతురే కదా, మరి ఆమె ఏం చేయాలి? ఛానల్ నువ్వు నువ్వు ఛానల్ నడిపించేటప్పుడు ఆడవాళ్ళంటే నువ్వు నేను ఒకటే, మనందరం పుట్టింది భగవంతుడి వరాన్ని పుట్టాం. మరి పుట్టినప్పుడు మనం ఏం చేయాలా? ఎవరికైనా ఒక ధర్మం చేయటం నేర్చుకోవాలా, ఒక మంచి మాట చెప్పటం నేర్చుకోవాలా. కానీ వేశ్యల రాజధాని దేవుళ్ళ రాజధాని కాదు అని దేవుణ్ణే కించపరిచావు నువ్వు. మరి కించపరిచేటప్పుడు నువ్వు ఆలోచించుకో, నీ ఇంట్లో ప్రతి వాళ్ళు ఆడవాళ్లే, వదిన కానించి అప్ప కానించి చెల్లెల కానించి కూతురు కానించి అమ్మ కానించి నీ భార్యతో సహా ఆడవాళ్లే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ తెలియదండి, మన గంజాయి అమ్మే వాళ్ళని తీసి కెనాల్లో గంజాయి అమ్మే వాళ్ళని పట్టుకుంటే కొట్టారని చెప్పి తీసుకొచ్చి మరి అక్కడికి వెళ్ళి ఓదార్చి మాట్లాడావే. ఈ వీళ్ళు రా రాజధానిలో భూములు ఇచ్చిన వాళ్ళు ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇచ్చాం, ఒక రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చాం, బతకడం కోసం ఇచ్చాం. అన్ని రాజధానికి రా భూములు ఇచ్చారో లేదో మాకైతే తెలీదు. మా రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ఇచ్చాం మేము
ముఖ్యంగా చూసుకుంటే సెక్స్ వర్కర్లు కూడా అత్యధికంగా ఉన్నారు ఈ చుట్టుపక్క పరిసర ప్రాంతాల్లో. నూట యాభైకి పైగా సంస్థలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అని వాడు చూశాడా? అతనికి తెలుసా మా అది అవన్నీ కలెక్షన్ చేసుకొని వచ్చాడా? మరి చేసుకొని వచ్చినప్పుడు అప్పుడే మేము భూములు ఇచ్చినప్పుడు చెప్పపోయావు ఈ రాజధాని మంచిది కాదని చెప్పి. ఇవాళ మాట్లాడతాం ఏంటండి? రాజధాని వేసల రాజధాని అని చెప్పి నువ్వు అంటానికి నీ నోరు ఎలా వచ్చింది? నీకు తెలీదా? నువ్వు మాట్లాడేటప్పుడు నీకు తెలీదా? మరి ఎందుకు అంటున్నావు మమ్మల్ని? ఇది రాజధాని భూములు ఇచ్చినప్పుడు మేము స్వచ్ఛందంగా భూములు ఇచ్చాం కాబట్టి మాది దేవతల రాజధాని. ఒక రాష్ట్రం ఎంత సురక్షితంగా ఉండాలో మేము రాష్ట్ర రాష్ట్రం కోసం మేము పోరుకులాడాము, రాష్ట్రాన్ని దక్కించుకున్నాము. కానీ భారతదేశం అనేది భారతదేశంలో ప్రతి హిందూ సంప్రదాయం వాళ్ళ ఆడకూతుర్లు అందరూ కూడా అమ్మ ఈ మాట అన్నందుకు ప్రతి ఆడకూతురు స్పందించి బయటికి రావాలా.
ఏంటి ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? వాళ్ళ నుండి ఏం చెప్తారు?
మేము వాళ్ళని అరెస్ట్ చేయాలా, మా భారతమ్మని మా అరెస్ట్ చేయాల్సిందే, మాకు క్షమాపణ చెప్పాల్సిందే, శ్రీనివాసరావు గారు అరెస్ట్ చేయాల్సిందే, ఈ ఆయన పేరు రఘురామ కృష్ణరాజుని అరెస్ట్ చేయాల్సిందే. ఈ మాటలు అన్నందుకు మీరు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. జై అమరావతి, బిల్డ్ అమరావతి.